చాలా మంది ఈ రోజుల్లో మరి విశ్వాసులు ఉపవాసం ఉంటూ ఉంటారు. ప్రతి శుక్రవారము లేకపోతే ప్రతి శనివారము ఉపవాసం ఉంటారు. ఎందుకు ఉపవాసం ఉంటున్నారు అని అంటే అది అలవాటు అయిపోయింది. అంతేగాని ఈ పలానా దానికోసం నేను ఉపవాసం ఉంటాను అని ఏ యొక్క ముందుగా వారు ఏది కూడా సిద్ధపడరు. ఇటువంటి వారి కోసం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 6వ అధ్యాయం 16లో ఏం చెప్తా ఉన్నాడంటే, మీరు దుఃఖముతోటి ముఖం వికారంగా పెట్టుకొని మేము ఉపవాసం ఉన్నాము అన్నట్లుగా ఉండి మీరు ప్రార్థనలు కనుక చేస్తే దేవుడు ఇష్టపడ్డట. కానీ వాళ్ళకి ప్రతిఫలం వస్తుంది. ఎటువంటి ప్రతిఫలం అంటే, చుట్టుపక్కల ఉన్న వారు నీ ముఖాన్ని చూసి, అమ్మ ఉపవాసం ఉన్నావా తల్లి అని కనుక అడిగితే ఆ విధంగా వాళ్ళందరూ కూడా నిన్ను అప్రిషియేట్ చేస్తూ ఆ విధమైనటువంటిది వస్తుంది. కానీ దేవుని దగ్గర ఎటువంటి ప్రతిఫలం రాదట. నువ్వు ఉపవాసం చేస్తున్న సంగతి నీ తండ్రికి తప్ప ఎవరికి తెలియకూడదని ప్రభువు చెప్తా ఉన్నాడు. దానివల్ల ప్రతిఫలం వస్తుంది.